రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోని చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. భారతదేశానికి వెన్నెముక వ్యవసాయం. అటువంటి వ్యవసాయం చేస్తున్న రైతులు వేలకు వేలు ఖర్చు పెడుతున్నా తాము పెట్టిన పంటలలో ఆశించిన దిగుబడిని పొందలేకపోతున్నారు. ముఖ్యంగా పెట్టుబడిని ఎరువులపై పెడుతున్నారు. ఎందుకు అంటే ఎరువులు పెరిగి ఎక్కువ పెడితే వారికి వచ్చే దిగుబడి కూడా ఎక్కువ అవుతుంది అనే అపోహతో వాళ్ళు వేలకు వేలు ఖర్చు పెట్టి ఎరువులను ఉపయోగిస్తున్నారు. అయితే వారు ఇచ్చిన ఎరువులు అంతా మొక్కలకు అందుతున్నాయా? మొక్కలకు అవి ఉపయోగపడుతున్నాయా అంటే దానికి సమాధానం లేదు. ఎందుకు అంటే రైతులు ఉదాహరణకు యాభై కేజీల ఎరువులు ఇస్తూ ఉంటే ఆ యాభై కేజీలలో కేవలం పది నుండి పదిహేను కేజీలు మాత్రమే మొక్క తీసుకోగలుగుతుంది. మిగిలినదంతా వృధా అయిపోతుంది. దానికి ప్రధాన కారణం అవి కరగకపోవటమే. రైతు ఇస్తున్న ఎరువు పూర్తిగా కరగట్లేదు, కేవలం కొద్ది శాతం మాత్రమే కరుగుతుంది. మిగిలినది అంతా కరగకపోవటం వల్ల అది మొక్క తీసుకోలేకపోతుంది. కావున అదంతా వృధా అయిపోతుంది. అది అది జరగకుండా నాక్రో బయోటెక్ వారు అధునాతన టెక్నాలజీని ఇప్పుడు రైతులకు అందిస్తున్నారు. దీనిని ఉపయోగించటం వల్ల మనం ఏవైతే ఎరువులు ఇస్తున్నామో అది ఏ కంపెనీ ఉత్పత్తి అయినా కానీ, డిఏపి కానీ, యూరియా కానీ, మీరు ఉపయోగిస్తున్న ఎరువు ఏదైనా దానిని ఎక్కువ శాతం కరిగేలాగా చేసి అది మొక్క తీసుకునేలాగా సహాయపడుతుంది. ఉదాహరణకు ఇప్పుడు మొక్కకు పది కేజీల ఎరువు అవసరం ఉంటుంది. కానీ రైతులు ఆ పది కేజీలను అందించడానికి యాభై కేజీల ఎరువును ఉపయోగిస్తున్నారు. ఎప్పుడైతే నాక్రో బయోటెక్ వారు అందిస్తున్న ఉత్పత్తిని మీరు ఇస్తున్న ఎరువుకు జోడిస్తారో అప్పుడు మీరు ఎక్కువ మోతాదులో ఎరువు ఇవ్వవలసిన అవసరం ఉండదు. మొక్కకు ఎంత మోతాదులో అవసరం ఉంటుందో అంత మోతాదు ఇస్తే సరిపోతుంది. దీనివల్ల రైతు పంటపై పెట్టే పెట్టుబడి కూడా తగ్గుతుంది. దీనిని మనం ఇప్పుడు ఎలా పనిచేస్తుందో చూద్దాము. ఇప్పుడు మనం రెండు బీకర్స్ లో వాటర్ తీసుకున్నాం. అసలు నాక్రో బయోటెక్ వారు అందిస్తున్న ఉత్పత్తి ఏ విధంగా పనిచేస్తుంది అన్నది తెలుసుకుందాం. ఇప్పుడు రెండు బీకర్స్ లో వాటర్ ఇచ్చి ఇది ఎక్స్ అనే కంపెనీ నుంచి వస్తున్న ఎరువు అనుకోండి. మీరు ఏవైతే ఎరువులు ఇస్తున్నారో అది యూరియా కానీ, డిఏపి కానీ, సిఎంఎస్ కానీ, మీరు ఇస్తున్న ఎరువులు ఏవైనా దానికి మన నాక్రో బయోటెక్ వారి ఉత్పత్తిని జోడించి ఉపయోగించటం వల్ల మీకు ఎలా అడ్వాంటేజ్ అవుతుంది, మీరు ఇస్తున్న ఎరువు ఎలా తగ్గుతుంది, మోతాదు అనేది ఎలా తగ్గుతుంది, ఎలా కరిగిపోతుంది, అసలు దాని పనితనం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఇది ఒక ఎరువు అనుకుందాం. ఇప్పుడు గమనించినట్లయితే రెండిట్లో మనం ఏది యాడ్ చేయలేదు, రెండు సిమిలర్ గా ఉన్నాయి. రెండు దానిలో వాటర్ ఉన్నాయి, మనం ఇచ్చిన ఎరువు ఉంది. ఇప్పుడు మనం ఒక దాంట్లో నాక్రో బయోటెక్ వారి ఉత్పత్తిని యాడ్ చేద్దాము.
మనము ఇది యాడ్ చేసిన వెంటనే, ఇది ఉపయోగించినప్పటి నుంచి ఇందులో జరుగుతున్న మార్పులు, ఇందులో జరుగుతున్న మార్పులు క్లియర్గా గమనించినట్లయితే ఇది కరిగే విధ విధానం కానీ, ఇప్పుడు ఇవి ఇవి కూడా కరుగుతున్నాయి, ఇది కూడా కరుగుతుంది. కానీ ఈ రెండింటికి తేడా ఏంటి? ఇందులో ఏదైతే కరుగుతుందో అది తక్కువ మాత్రమే కరుగుతుంది, నిదానంగా కరుగుతుంది. కానీ ఇందులో కరగడం అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. అండ్ ఆక్సిజన్ ఎవల్యూషన్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నీటి బుడగల లాగా మనం గమనించవచ్చు. అండ్ కరగడం కూడా ఇక్కడ అసలు ఇక్కడ గ్రాన్యూల్ షేప్ మొత్తం రిటైన్ అయిపోయింది. వేసిన గ్రాన్యూల్స్ వేసినట్లే ఉన్నాయి. కరుగుతున్నప్పటికీ ఇందులో ఎంత ఎంత ఫాస్ట్గా అయితే కరుగుతుందో ఆ మనం యాడ్ చేసింది ఫాస్ట్గా కరుగుతుంది. కానీ యాడ్ చేయని దాంట్లో వేసిన గ్రాన్యూల్స్ వేసినట్లే ఉన్నాయి. అంటే మనము నాక్రో బయోటెక్ వారి ఉత్పత్తిని యాడ్ చేయడం వల్ల మనం ఏమీ ఎరువు మోతాదు తగ్గించలేదు, ఏం చేయలేదు. ఇందులో ఎంత వేసామో ఇందులో కూడా అంతే వేసాం. కానీ ఉత్పత్తిని యాడ్ చేయడం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటి అంటే మనం ఇస్తున్నదంతా కరిగిపోతుంది, మొక్క తీసుకోగలుగుతుంది. కరగంది ఏది మొక్క తీసుకోలేదు, కరిగింది మాత్రమే తీసుకోగలుగుతుంది. నీటి బుడగలు గమనించవచ్చు. అట్లాగే ఇది మొత్తం కరిగిపోతుంది, అసలు ఎక్కడ కూడా కరగకుండా లేదు. కానీ మనము ఇది యాడ్ చేయకుండా ఉన్నదైతే గ్రాన్యూల్స్ అనేవి క్లియర్ గా కనిపిస్తున్నాయి. అసలు అవి కరిగినప్పటికీ కొద్దిగా మాత్రమే కరుగుతున్నాయి. ఇందులో నుంచి నీటి బుడగలు రావడం గమనించవచ్చు. ఇందులో అసలు ఏం చేంజ్ లేదు, కరుగుతుంది, నిదానంగా కరుగుతుంది. ఇక్కడ మనం గమనించవచ్చు గ్రాన్యూల్స్ అయితే అట్లాగే ఉన్నాయి. కానీ ఇక్కడ గ్రాన్యూల్స్ ఏమీ లేవు, మొత్తం అసలు ఒక్కటి కూడా మిగలకుండా అంతా కరిగిపోయింది. ఇచ్చిన ఎరువు అంతా మొక్కకు ఉపయోగపడుతుంది. ఇందులో మనం వేసిన వాటిలో ఒక టెన్ పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్ మాత్రమే కరిగిపోయినాయి, అది మాత్రమే మొక్క తీసుకుంటుంది. మిగతాదంతా వృధా అయిపోయింది. మిగిలిన ఎనభై శాతం నుంచి తొంభై శాతం వరకు మనం ఇచ్చిన ఎరువు అంతా వృధానే. అది మొక్క తీసుకోలేదు, నేలలో అది ఎక్కువ ఉండి నేలను కలుషితం చేసేస్తుంది. ఇందులో గ్రాన్యూల్స్ అయితే క్లియర్ గా చూడొచ్చు, అసలు గ్రాన్యూల్స్ కరగలేదు, వేసిన గ్రాన్యూల్స్ వేసినట్లే ఉన్నాయి.
ఇప్పుడు మనం తీసుకుంటే వేసిన దాంట్లో టెన్ పర్సెంట్ గ్రాన్యూల్స్ కరిగినాయి, మిగతా గ్రాన్యూల్స్ అన్నీ అలాగే ఉండిపోయినాయి. కానీ ఇక్కడ ఒక్క గ్రాన్యూల్ కూడా కనిపించలేదు మనకు. మనం ఇచ్చిన ఎరువు యొక్క సాల్యుబిలిటీ పెరిగింది. ఇప్పటికి ఎన్ రెండిట్లో ఒకటేసారి గ్రాన్యూల్స్ యాడ్ చేసాము, కానీ మన ఉత్పత్తిని జోడించటం వల్ల ఇందులో సాల్యుబిలిటీ పెరిగింది. వాటర్ మీరు ఎక్కడ తీసుకున్నా మనం దాన్ని గమనించవచ్చు. ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే ఇక్కడ క్లియర్ వాటర్ ఉన్నాయి, అంటే ఇందులో ఎరువు కలవలేదు కాబట్టి మొక్క తీసుకోలేదు. కింద ఏమో వేసింది వేసినట్లే ఉంది. మనం నాక్రోవారి ఉత్పత్తిని జోడించిన దాంట్లో అయితే ఇక్కడ క్లియర్గా ఆక్సిజన్ ఎవల్యూషన్ కనిపిస్తుంది. అంటే ఎరువులను కరిగించడానికి మాత్రమే కాకుండా మొక్కల వేర్లకు గాలి పారుదలను కూడా మెరుగుపరచడానికి ఈ ఉత్పత్తి మనకు సహాయపడుతుంది. నాక్రో వారు ఆవిష్కరించబోతున్న ఈ నూతన టెక్నాలజీ గురించి మరింత సమాచారం కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లను సంప్రదించగలరు. ధన్యవాదాలు.